162 గజాల ఇల్లు కేవలం 72 లక్షలు మాత్రమే. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, మాకు బూస్టింగ్గా ఉంటుంది. మీకోసం తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. దయచేసి పక్కా వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఇది 162 గజాల ఇల్లు అండి. 30x50 డైమెన్షన్స్లో ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. HMDA లేఅవుట్లో ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి 72 lakhs అయితే చెప్తున్నారు. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇల్లు వచ్చేసి 2 BHK house అండి. మీరు చూడొచ్చు, పార్కింగ్లో కానివ్వండి, సెట్ బ్యాక్ ఏరియాలో కానివ్వండి, మొత్తం మనకి మార్బుల్స్ అయితే వేయడం జరిగిందండి. మంచి మెటీరియల్ యూస్ చేసి ఈ ఇంటిని అయితే కట్టడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. దీంట్లో బ్యాక్ సైడ్లో డైనింగ్ హాల్ అయితే ఉందండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కీసర దగ్గరలో ఉంది. మీకు డైరెక్ట్గా owner number and Google map location అయితే ఇచ్చేస్తానండి. ఈ ఏరియాలో ఇదే హౌస్ కాకుండా ఇటువంటివి ఇంకా 2-3 హౌసెస్ అయితే ఉన్నాయి ఈ వెంచర్లో. మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో లింక్ అయితే ఇస్తాను చూడండి. మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో మనం ఇక్కడ వీడియోస్ చేయకపోయినా కూడా అక్కడ అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. సో ఇవి మనం యూట్యూబ్లో చేయలేని వీడియోస్ కూడా అక్కడైతే మనం అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్ అండ్ ఇది మనకి పూజ గది అండి. ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఉందండి. మీకు దాదాపు 75% నుండి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఇంట్లో సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. మీరు ఇంకా మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఇల్లు కొనుక్కున్నాక మీరు అప్లై చేసుకోవచ్చు. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వస్తుందండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 162 గజాల్లో కట్టిన ఇండిపెండెంట్ హౌస్ అండి. 2 BHK house ఇది. 72 లక్షలు చెప్తున్నారు. డైమెన్షన్స్ వచ్చేసి మనకి 30x50 డైమెన్షన్స్లో ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. HMDA లేఅవుట్లో ఉంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కీసరకి దగ్గరలో అయితే ఉందండి. కీసర చౌరస్తా దాటిన తర్వాత అయితే ఉంటుందండి. ఈ కీసర ఎక్కడ ఉంటుందంటే మనకి ECIL నుండి 13 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి 23 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఈ ఇంటికి ఎగ్జాక్ట్గా 23 అయితే ఉంటుందండి. సో డైరెక్ట్గా owner number and house exact location నేను మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను. రెండింటి లింక్ కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఉంటాయి చూడండి. ఇదే కాకుండా అక్కడ మనకి రెగ్యులర్గా వేరే అప్డేట్స్ కూడా వస్తాయండి. సో చాలామంది వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేసే అప్డేట్స్ అనేవి మీకు వస్తాయన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకోవడానికి ఉపయోగపడుతుందండి. మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.